ప్రేమనే ఈ రెండక్షరాల వల్ల మగవాడి జీవితం నందనవనం కావచ్చు, లేదా వల్లకాడు కావచ్చు. రుక్మిణి నేను మనసారా ప్రేమిస్తున్నాను. రుక్మిణి తప్ప నేను ఇంకెవరినీ చేసుకొని చెల్లెమ్మా. మా వాళ్ళు చూసిన సంబంధం నాకేమాత్రం ఇష్టం లేదు.
అన్నయ్య, మీ నాన్న చూసిన అమ్మాయి నీకు ఇష్టం లేదని చెప్పేనా?
మోహం తిప్పద్రా, నెక్స్ట్ డైలాగ్ చెప్పు. ఒప్పుకోకపోతే ఈ విషం తాగడం తప్ప నాకు మరో దారి లేదు. ఈ విషం తాగానంటే నాకు ఈ పెళ్లి గొడవ ఉండదు, మా వాళ్ళకి కష్టము ఉండదు. ఎప్పుడు నా వల్ల ఎవరికీ ఏ కష్టము రాకూడదని కోరుకునేవాణ్ణి.
ఇదే నీ నిర్ణయమా?
చూడు చెల్లెమ్మా, దైవ లిఖితం అనేది ఒకటి ఉందమ్మా, దాన్నెవ్వరూ తప్పించుకోలేరమ్మా. అనుకున్నవి అనుకున్నట్టుగానే జరుగుతుంటాయి. ఒకప్పుడు అనుకున్నవి జరగనే జరగవు.
జరగవన్నయ్యా.
సీన్ అయిపోయింది, వస్తా.
మీ వాళ్ళు చూసిన అమ్మాయి నేనే.